మీరు వచ్చి ఇవాళ హఠాత్తుగా కూటమి ప్రభుత్వానికి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలో లేకపోతే ఆ నాయకులే వీళ్ళే వ్యాపారాలు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి ఆ సమయంలో మీరు అక్కడ బ్యూరోక్రాట్గా you have served at higher level మీరు చేశారు. అక్కడెక్కడ మీకు అవినీతి కనిపించలేదండి?
ఇప్పుడు అసలు మొట్టమొదట మినిమం ఇంగితం అనేది ఉండాలండి. ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం జ్ఞానం తెలుసుకోవడం అనేది కూడా అవసరం. చట్టాల గురించి కొంచెం తెలుసుకోవడం అవసరం. ఈ బయట మాట్లాడే వాళ్ళందరికీ కూడా నేనేం చెప్తానంటే, కనీసం ఇంగిత జ్ఞానం తెలుసుకోండి. ఒక ఆఫీసర్గా ఉన్న వారికి ఒక civil service code of conduct ఉంటుంది. వైల్ we are serving, మనం పదవిలో ఉండి పనిచేస్తున్నప్పుడు అప్పుడున్న ప్రభుత్వం ఏ పథకాలు తెస్తుందో, ఏ ఏ ప్రో పాలసీలు ఇస్తుందో వాటిని అమలు చేయటం తప్ప వాటి గురించి బయట మాట్లాడకూడదు మనం.
ఇప్పుడు లేరుగా, ఇప్పుడు మాట్లాడచ్చు కదా. అప్పుడు అవినీతి జరిగి ఉంటే
అప్పుడు మాట్లాడలేదు అని అడిగితే అప్పుడు ఎలా మాట్లాడతాము?
ఇప్పుడు మాట్లాడలేకపోయి ఉండొచ్చు.
We are bound by code of conduct.
But ఈరోజు మీరు మీ మీ నోటీస్లో ఉండి ఆ రోజు మీకున్న విధి నిర్వహణలో భాగంగా మీరు మాట్లాడి ఉండి ఉండకపోవచ్చు మీకు.
మాట్లాడే అవకాశం లేదు, తప్పు మాట్లాడితే. అప్పుడు అప్పుడు మాట్లాడితే తప్పు, ఇప్పుడు మాట్లాడకపోతే తప్పు.
అవును. ఇప్పుడు మరి కంపేర్ చేసి చూస్తే
ఇప్పుడు అధికారంలో ఎవరున్నారు? అధికారంలో ఉన్నవాళ్ళు చేస్తున్న పనుల గురించి కదా. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ప్రజలు తిరస్కరించారు. నువ్వు నీ పాలన మాకు అవసరం లేదని వెనక వెనక తోసేశారు. ప్రజలు తిరస్కరించిన వాటి గురించి మాట్లాడి మనం ఏం చెప్తాం? ప్రజలు ఆల్రెడీ ఒక జడ్జిమెంట్ ఇచ్చేశారు.
మ్యాండేట్ ఇచ్చారు.
So when they have give when they have given a judgement, తీర్పు ఇచ్చారు కదా. తీర్పు ఇచ్చిన అంశం గురించి పదే పదే మాట్లాడి ఏంటి ప్రయోజనం? ఇప్పుడు జరుగుతున్న పాలన గురించి, అందులో ఉన్నటువంటి తప్పు ఒప్పుల గురించి మాట్లాడటం ఒక రాజకీయ పార్టీ మాట్లాడుతున్నాం.
మీరు ఇప్పుడు జరుగుతున్న పాలనలో జరిగిన తప్పొప్పులు అవినీతి అంటున్నారు. సూపర్ సిక్స్లో తప్పేం కనిపిస్తుంది సార్ మీకు?
సూపర్.
వెల్ఫేర్ అంటే పేదవాడికి సంక్షేమం ఇవ్వాలనేదే బేసిక్గా ప్రభుత్వ అదే మోటోతోటి వాళ్ళు కూటమిగా వాళ్ళు వచ్చారు, వాళ్ళు హామీలు ఇచ్చారు. అఫ్కోర్స్ బీజేపీ ఆ సూపర్ సిక్స్ దానికి సంబంధించి బీజేపీ పెద్దగా వాళ్ళ మేనిఫెస్టో తోటి ఇంక్లైన్ అయింది ఏం లేదు. టీడీపీ మేని బీజేపీ పక్కన వచ్చింది. బట్ జనసేన ఫాలో అయింది. వాళ్ళు welfare of the people, welfare of the poor వాళ్ళకి చేద్దామని ఉద్దేశంతో వచ్చారు. దాంట్లో ఏమనేది కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు private medical medical college privatization government has taken call, తప్పే ఉంది దాంట్లో. For the betterment of the institutions and ఇంకా for more progress in a short span అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, ఎందుకు గలభా చేస్తున్నారు మీరు?
ఇప్పుడు దీనిలో రెండు విషయాలు ఉన్నాయండి. ఒకటి మీరు సిక్స్ హామీలు, రెండు మెడికల్ కాలేజీలు.
సూపర్ సిక్స్
ఈ హామీల విషయానికి వస్తే అసలు వీళ్ళకి స్టాండర్డ్స్ లేవండి. ఇప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఉంది, అలాగే జనసేన పార్టీ ఉంది. వీళ్ళకి ఏమన్నా ఒక స్టాండర్డ్ కానీ ఒక విధానం కానీ ఉందా? ఆ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి డబ్బులు ఇస్తా ఉంటే నువ్వు డబ్బులు పంచడం ఒకటైనా పరిపాలన అంటే? అభివృద్ధి ఎక్కడుంది? సం సంక్షేమం మాత్రమే చేస్తే సరిపోద్దా? మీరు శ్రీలంక చేసేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు, అమ్మఒడి, నువ్వు అమ్మఒడికి పదిహేను వేలు ఇస్తే శ్రీలంక అయిపోద్దని ఆ రోజు చెప్పావు. మరి ఈరోజు అదే పథకం నలుగురికి ఇస్తాను అరవై వేలు ఇస్తానంటే ఎన్ని శ్రీలంకలు అవుద్ది? నాలుగు శ్రీలంకలు అవుద్దా ఆంధ్రప్రదేశ్? అంటే మరి కొంచెమైనా ఆలోచించేటప్పుడు కొంచెం బుద్ధి బుద్ధితోనూ మనం మాట్లాడిన మాటనే మనం డిఫీట్ చేసుకుని, మనం ఇచ్చిన స్టేట్మెంట్ని మనం కాంట్రడిక్ట్ చేసుకుని ఎట్లా మాట్లాడతాం? ఆ రోజు డబ్బులు పంచడం తప్పు, అది శ్రీలంక అవుద్దన్న వాళ్ళు ఈరోజు డబ్బులు పంచుతాం, నాలుగు రెట్లు పంచుతాం, ఐదు రెట్లు పంచుతాం అని చెప్పి అధికారంలోకి వచ్చారు. So that means you have no standards. మీరు చెప్పిన దాన్ని మీరు డిఫీట్ చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక రెండవది, డబ్బులు పంచడం అన్న అంశంలో మాకు చాలా స్పష్టత ఉంది. సోషల్ సెక్యూరిటీ మెజర్గా ఎలాగా ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ, abilities differently able ఇట్లాంటి వాళ్ళకి, విడోస్ ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వడం అనేది న్యాయం, ధర్మం.
Differently able people
బట్ అన్నీ ఉండి అన్ని అవకాశాలు ఉన్నవాడు పని చేసే అవకాశం కల్పించాలి, సొంత కాళ్ళ మీద నిలబడి సంపాదించుకునే దారి చూపించాలి. అందరినీ ఒకే దారికి నేను పెట్టి డబ్బులు ఇస్తాను అనేటువంటిది తప్పు. ఇంకా ఇప్పుడు ఈ సిక్స్ అనేది వీళ్ళు అంటే ఈ cm chandrababu నాయుడు గారు యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే, అంటే ఆయన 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 పరిపాలన విధానం ఎలా ఉంటుందంటే, పాలనలోకి రాకముందు అనేక రకాలు హామీలు, అసలు ఇక హద్దు అదుపు అనేది లేకుండా ఎప్పుడు ముప్పుడు ఇచ్చేస్తారు. అంటే ఏదో ఒక విధంగా అధికారంలోకి వచ్చేయాలి, ఇది అసాధ్యమా అసాధ్యమా అన్న అంశంలోకి వెళ్ళరు. ఇది అసాధ్యమని ఎవరైనా అంటే కూడా ఎదురుదాడి చేస్తాడు ఆయన. పాలనలోకి రాగానే డబ్బులు లేవు, ఖజానా ఖాళీగా ఉంది, చూస్తే భయం వేస్తుంది, ఇవన్నీ ఎలా ఇవ్వాలి?
ఖజానా ఖాళీ చేసి వెళ్ళాడని అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఇవాళ మేము ఏం చేయాలి, దిక్కుతోచని స్థితిలో ఉన్నాము, అయినా still we are struggling hard to create, మన సంపద సృష్టిస్తున్నామని చెప్తున్నారు కదా.
అవును, హామీ
సృష్టిస్తున్నారు. అమరావతిలో ఈ ఏడాదిన్నర కాలంలో వేగంగా జరుగుతున్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీరు నోటీస్ చేయలేదా సార్?
హామీలు ఇచ్చే ముందు తెలియదా? హామీలు ఇచ్చే ముందు తెలీదా ఖజానా లేదని? ఎంత సంవత్సరంలో ఎంత ఆదాయం వస్తుందో, ఎంత వ్యయం ఉంది అనేటువంటిది ఎంఏ ఎకనామిక్స్ చదివిన ఆయనకు తెలీదా? హామీలు ఇచ్చినప్పుడేమో ఏదైనా చేస్తామని చెప్పి అధికారం రాగానే ఈ విధంగా మాట మార్చేయటం జనరల్గా ఆయనకు ఉన్నటువంటి నైజం అది. రుణమాఫీ దగ్గర నుంచి రైతుల రుణమాఫీ కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ ఏది కూడా చెప్పిన ప్రకారంగా చేయలేదు. దానికి ఏవో రకరకాల వంకలు పెట్టి దాన్ని చీల్చి చెండాడి ఏదో అని మమ అనిపి అనిపించడం చేశారు. ఇప్పుడు
People are very much satisfied కదా. ఇప్పుడు గవర్నమెంట్ చాలా పద్ధతి ప్రకారం సంక్షేమ పథకాలు అందిస్తుంది, మనం చూస్తూనే ఉన్నాం, రోజు రెగ్యులర్ రిపోర్ట్స్ చూస్తున్నాం. People are happy, one by one వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు, సక్సెస్ఫుల్గా నడుస్తుంది కదా. ఇంకా what is what is that you are going to find fault with the government అండి, కూటమి ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్.
నేను అదే చెప్తున్నా, ఆయన ఏంటంటే ఇచ్చాను అనిపించుకునే దానికి టిక్కు పెట్టించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు అతను. ప్రతిదాన్ని టచ్ చేసి అన్నీ ఇచ్చేసాం అని చెప్పుకునే ప్రయత్నం, వారికి ఉన్నటువంటి మీడియాని ఛానల్స్ని వాడుకుని బాగా ప్రచారం చేసుకోవడం అనేది చేస్తారు. ఇప్పుడు పదిహేను నెలలు గడిచిపోయింది కదా, అంటే ఐదు క్వార్టర్స్ అయిపోయినాయి, ఐదు సిలిండర్లు ఇవ్వాలి, ఒక్కొక్కటే కదా సిలిండర్ ఇచ్చారు, అది ఇచ్చేసామని ఎలా చెప్తారు? తల్లికి వందనం ఉంది, ప్రతి బిడ్డకు ఇస్తా అన్నారు, ఎన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని లక్షలు ఇచ్చారు డేటా తీయండి. ఇచ్చామని పది మందికి ఇచ్చేసి ఇచ్చేసామని అంటే పది ఒక సిలిండర్ ఇచ్చి ఇచ్చేసామంటే అన్నీ అన్నీ ఇచ్చినట్టే అవుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడైనా ఎక్కొచ్చు, ఎక్కడైనా దిగొచ్చు, నేనే డ్రైవర్ నేను ఆయనే చెప్పున్నాడు, ఆడవాళ్ళకి చెప్పండి మా చంద్రన్న డ్రైవర్ అని. మరి ఈ స్కీమ్ అలా లేదు కదా. ఓన్లీ కొన్ని సర్వీసెస్, వెలుగు, పల్లె వెలుగు, లేకపోతే వెలుగు ఎక్స్ప్రెస్ ఇట్లాంటివి కొన్ని చెప్పారు తప్ప మిగిలి మిగిలి లేవు కదా. సో ప్రతి దానిలోనూ అలా కోతలే చేసామని అని అనే దానికి చేస్తారు, బట్ ప్రతిదీ కోతలు పెడతారు. ఆశ ఏమో ముందేమో బాగా ఆశ కల్పిస్తారు, నిజమే అయిపోద్దేమో, టర్న్ అయి టర్న్ అయిపోద్ది, వరల్డ్ టర్న్ అరౌండ్ అన్నట్టుగా చేసేసి తీరా అధికారం వచ్చినాక ఈ విధంగా చేసుకుంటూ వస్తారు. ఇంకా భయంకరమైన మోసం ఏంటంటే పద్నాలుగు పంతొమ్మిది సమయంలోనూ ఇప్పుడు కూడా మహిళల్ని అతి దారుణంగా మోసం చేశాడు ఈయన. మహిళా కమ్యూనిటీ యాజ్ it ఈజ్గా అప్పుడు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని ఐదు సంవత్సరాలు వచ్చే వరకు మాఫీ చేయకుండా లాస్ట్లో ఏప్రిల్ పదకొండు ఎలక్షన్ ఉంటే తొమ్మిదో తేదీన ఎప్పుడో ఇచ్చాడు, పసుపు కుంకుమ అనేటువంటి పేరు పెట్టి. సో నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు వడ్డీలు కట్టారు వాళ్ళు. వీళ్ళు ముందేమో అసలు మీరు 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 మామూలు కంతులే కట్టొద్దు, మేము వచ్చాక మొత్తం మాఫీ చేసేస్తామంటే కంతులు కూడా కట్టలేదు వాళ్ళు, అసలు కట్టలేదు, వడ్డీ కట్టలేదు. అది లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు కూడా అయిపోయింది. అలా ఆ ఆ టైం ఆ సమయంలో మహిళల్ని మోసం చేశారు. ఈసారి ఇంకా దారుణమైన మోసం ఏంటంటే నెల నెల రెండున్నర వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రతి మహిళకు ఇస్తామని చెప్పి ఈనాటి వరకు అసలు అది ప్రారంభమే చేయలేదు. పీ ఫోర్తో లింక్ చేశామని చెప్పేశారు. అసలు పీ ఫోర్ ఏంటండి? ప్రభు ప్రజ ప్రభుత్వం అన్న తర్వాత పేదవాళ్ళ కోసం ప్రభుత్వం పనిచేస్తుందా, లేకపోతే ఎక్కడెక్కడో వ్యాపారాలు చేసుకుని సంపాదించుకుని వాళ్ళు వాళ్ళు డబ్బు కోసం వ్యాపారం చేసిన వాళ్ళు, ఆదాయం కోసం వ్యాపారం చేసిన వాళ్ళు, వాళ్ళు ఎదగాలనుకుని సంపాదించుకున్న వాళ్ళు వాళ్ళు వచ్చి పేదరిక నిర్మూలన చేస్తారా? అసలు వాళ్ళు పేదరిక నిర్మూలన ఎలా చేస్తారు? ఆ పేదల పొట్టగట్టే కదా, ఆ పేదల శ్రమ దోచే కదా వాళ్ళు అంత ఆదాయాలు సంపాదించుకుంది. వాళ్ళని తిరిగి వచ్చి చేయమన్నారు. ఓకే, ఇప్పుడు మీ అమరావతికి పెట్టొచ్చుగా పీ ఫోర్ స్కీము. ఇప్పుడు అమరావతికి యాభై వేల కోట్లకి మీరు టెండర్లు పిలిచారు, ముప్ప అందులో ముప్పై వేల కోట్లు అప్పులు చేశారు. ఆ అప్పులు చేసే బదులు ఈ సంపన్నులు ఇచ్చే వాటా ఏదో తీసుకుని మంచిగా, అంటే మీకు ఏంటది పెట్ ప్రాజెక్ట్ కదా, మీ మీ మానసిక మానస పుత్రిక కదా అది, సో దానికి పెట్టుకోవచ్చుగా ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్. పేదవాళ్ళ మీద పెట్టి ఇచ్చి ఇచ్చేవాడా చచ్చేవాడా, వాళ్ళు ఇచ్చినప్పుడు వీళ్ళు ఎదిగినప్పుడు అన్నట్టు వాళ్ళకి వాళ్ళకి లింక్ చేసే బదులు మీ నిజంగా అది సక్సెస్ అయ్యే ప్రోగ్రామ్ అయితే.